Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణానికి ప్రమాదం పొంచి ఉంది. ఇరిగేషన్ అధికారుల అలసత్వం, అధికారుల నిర్లక్ష్యంతో కాలంగి నది పొర్లుకట్ట మాయమవుతుంది. గతంలో 20 అడుగుల పొర్లుకట్ట ఉండేది. డంపింగ్ యార్డు చెత్త వేసి పొర్లుకట్ట కనిపించకుండా చేశారు. ఇప్పుడు చెత్తను శుభ్రం చేస్తున్నామనే పేరుతో ఏకంగా కాలంగి నది పొర్లుకట్టను చెత్తతో పాటు జేసీబీలతో లోడేస్తున్నారు. అసలే వర్షాకాలం, దానికి తోడు అల్పపీడనాల సమయం. ఎప్పుడు ఎలాంటి వరద ముప్పు వస్తుందో తెలియదు. ఇక్కడ గనక పొర్లుకట్ట లేకపోతే కాలంగి వరద ఉధృతి ఇటు పట్టణంపైకి అటు వట్రపాలెం వైపుకి ప్రవహించి ఉపద్రవం సంభవించే ప్రమాదముంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.